హాయ్ అండి, ఇవాళ మేము రొయ్యలు అయితే తీసుకొచ్చుకున్నాం. సండే కదా అని చెప్పేసి అందరి ఇంటికాడ ఉన్నారని చెప్పేసి రొయ్యలు తీసుకొచ్చాను. మా ఆయన కేజీ రొయ్యలు ఇవి. కేజీ రొయ్యలు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి ఇలా కడిగి శుభ్రంగా పిండేసి ఇలా బౌల్ చేసి పెట్టుకోవాలండి. రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఈ కూరకల్లా నూనె కొంచెం ఎక్కువ పడితేనే రుచి వస్తుంది. నూనె పడితేనే కూర బాగుంటుందండి. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇప్పుడు మనం శుభ్రం కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిదిప్పాలండి. బాగా కలిదిప్పేసి మోయనమైన మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే పెద్ద మంట అసలు పెట్టకూడదు. ఇలా బాగా కలిదిప్పి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా కావాల్సిన పదార్థాలు చూద్దాము. కొంచెం కొబ్బరి, తెల్లగడ్డలు, అల్లము, చెక్క, లవంగాలు, గసగసాలు, ధనియాలు ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. చూసారు కదండి, మసాలా ఇలా ఇలా రెడీ చేసుకోవాలండి. ఈ మసాలానే బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఇదే వేసుకుంటాము, అందుకని మీకు నేను చేసే విధానంలో చూపిస్తున్నానండి మసాలా ఇది. సరేండి, నీరు ఎలా వచ్చేసిందో పొయ్యి మీద వేసి కొంచెంసేపు మగ్గిన తర్వాత ఈ నీరంతా ఇనికిపోయేదాకా సన్నటి సెగన ఉడికించుకోవాలండి. చూడు, ఈ నీరంతా ఇనికిపోవాలి. ఈ నీరంతా ఇనికిపోయేదాకా మోయినమైన మంట పెట్టుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, సన్న సెగన వేగించుకుంటే నీరంతా ఇనికిపోయి ఇలా వస్తాయండి. ఇలా వచ్చినప్పుడు మనం కారం వేసుకోవాలి సరిపడ, రుచికి సరిపడ. నేనైతే రెండు స్పూన్లు వేస్తానండి. రెండు స్పూన్లు కారం వేసి ఇలా కలదిప్పేయాలి. కలదిప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకొని సన్న సెగన బాగా దగ్గరకు రానివ్వాలి మసాలా వేసుకోవాలంటే. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే మాత్రం. మా అమ్మమ్మ అయితే పులుసు పెట్టేది, కూర చేసేది మసాలా వేసి. నేనైతే మాకేంటంటే ఫ్రై ఇష్టం కాబట్టి ఇలాగే చేస్తాను. ఆ నీరంతా ఇనిగిపోవాలి. నీరంతా ఇనిగిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత మసాలా వేసుకుంటుంటే చాలా రుచిగా ఉంటుంది కూర అయితే మాత్రం. అసలు తింటుంటే అసలు జీడిపప్పు తిన్నట్టు ఉంటుంది ఆ కూర. చూడండి, ఇలా సన్న సెగన కలబెట్టుకుంటూ ఉండాలండి. సన్న సెగన అప్పుడేంటంటే బాగా ఫ్రై అవుతుంది. ఇట్లా సన్న సెగ మీద కలదిప్పేసుకుంటా ఉంటే చిన్న చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నేను చెప్పిన విధానాలు ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మేమైతే ఇప్పుడు ఇప్పుడు నేను నేను చేసింది కదా ఇది, మా అమ్మమ్మ కాలం నుండి చేసే కూర ఇది. చాలా బాగుంటుంది అయితే మాత్రం. ఇలాగే చేస్తామండి మా మా వాళ్ళందరూ ఇలాగే చేసుకుంటారు, అందుకని నేను అలాగే చేస్తాను. కొంతమంది టమోటా వేసుకుంటారు, పులుసు పెట్టుకుంటారు, కానీ నేనైతే టమోటా గిమోటా ఏమైను ఇలాగే ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుంది కూర అయితే మాత్రం.
ఇలా పెద్ద మంట అయితే అసలు పెట్టద్దండి, సిమ్లోనే పెట్టి వేగించుకోండి. ఇలాగే అరగంట టైం పడుతుందండి కూర కావటానికి. ఇలానే చూడండి ఎలా వచ్చింది అసలు. అసలు ఎంత చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది కూర అయితే మాత్రం. మాకు అందరూ ఇష్టంగానే తింటారండి. మా వారికి అయితే ఇంకా బాగా ఇష్టం అండి ఈ కూర అయితే. జీడిపప్పుల కూర తిన్నట్టు పప్పులు పప్పులు తింటా వండుకుంటా కూర్చొని. ఇలా ఇలా నూనెంతా తేలి రావాలి బాగా, ఆ నీరంతా ఇనికిపోయి ఇలా వచ్చినప్పుడు చూసుకొని అన్నీ సరిపోయినా చూసుకొని మసాలా వేసుకోవాలండి. సమయానికి గ్యాస్ కూడా ఇప్పుడు అయిపోయిందండి అసలు. సమయానికి గ్యాస్ కూడా ఇప్పుడు అయిపోయిందండి. ఒక పక్కన ఉడుకుతుంది, ఒక పక్క ఈ కూర ఉడుకుతుంది, కానీ గ్యాస్ అయిపోయింది. సరే అని చెప్పేసి ఆఫీస్ వెంటనే మళ్ళీ గ్యాస్ సిలిండర్ బిగించేసి వచ్చింది కదా. ముందుగా మీకు చెప్పాను కదండి ముద్ద మసాలా వేస్తానని, నేనైతే ఇలా వేస్తానండి మసాలా ముద్దగా. ఇట్లా వేస్తేనే బాగుంటుంది మసాలానంగా. ఇలా వేసి సిమ్లో పెట్టే అది బాగా వేగించుకోవాలండి. పెద్ద మంట అయితే ఎప్పుడు అయినా సరే ఏ కూరకైనా సరే పెద్ద మంట అసలు పెట్టకూడదు. ఇలా వస్తుంది. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. సన్న సగన పెట్టేసి కలుపుకుంటా ఉంటే బాగా లైట్ మంట మీద బాగా వేగుతుంది. తినటానికి కూడా కొంచెం బాగా రుచిగా ఉంటుంది. సన్న సగ మీదనే ఇట్లా చూడండి అలా వచ్చిందో. సన్న సగ మీద వేగించేసరికి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు అన్నీ సరిపోయిన చూసుకుందామండి ఒకసారి. చూస్తున్నారండి అసలు ఎలా ఉందో చూడండి. చూస్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా, అందుకని మేము చెప్పిన విధానంలో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మసాలా వేసిన తర్వాత ఇలా వస్తుందండి కూర. ఇంకా కొంచెం సిమ్లో ఉంచుకోవాలా పొయ్యి మీదనే. ఇట్లా చూడండి ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. మా వాళ్ళు అయితే లొట్టలు వేసుకుంటూ తింటారు దీన్ని. ఇంకా రెడీ అయిపోయిందండి వేడి వేడి రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసి తీసుకోవడమే. చూడండి రొయ్యల ఫ్రై రెడీ. ఇలా ఉంటుందండి. బాగా సన్న సగన వేగించుకుంటే ఆ పప్పు అనేది బాగా గట్టి పడేది, తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అన్నీ సరి సమంగా వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఏదైనా సరే మనం చేసుకునే రీతిలో చేసుకుంటే కూర టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఇంకా అయిపోయిందండి. ఇంకా పొయ్యి ఆపేసుకోవడమే. రొయ్యల రొయ్యల ఫ్రై రెడీ అయిపోయినట్టే.